అందరికీ కూడా అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా రెండు చేతులు జోడించి వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క రెండు చేతులు జోడించి నేను శిరస వంచి ఆయనకి పాదాభివందనములు, పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతనంటే నన్ను అతి సామాన్యుణ్ణి, ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని ఈరోజు పి గన్నవరం నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. అందుకని నేను వారికి హృదయపూర్వకమైనటువంటి మరి ఒకసారి నా శిరస వంచి ఆయనకి పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరి ద్వారాగా నేను ఆయనకి శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాను. అలాగనే ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, మాజీ మంత్రివర్యులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు పెద్దలు పినిపే విశ్వరూప్ గారికి, అలాగనే రా నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం నిలు నిలువుటద్ద రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అలాగనే మన ఎమ్మెల్సీ పెద్దలు తోట త్రిమూర్తులు గారికి, అట్లాగనే మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగనే మన మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణు గారికి, మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారికి, అలాగనే మాజీ శాసనసభ్యులు మన పొన్నాడ సతీష్ గారికి, మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారికి, పార్లమెంటరీ మాజీ సభ్యురాలు చింతా అనురాధ మేడం గారికి, అలాగనే రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారికి, మరి మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్ గారికి, వీళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు. వారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే మరి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా తొమ్మిది నెలలు గడుస్తున్నది. మీ అందరికీ తెలుసు, మీడియా మిత్ర సోదరులందరికీ తెలుసు. మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమి ఎన్నికల ముందర హామీలు ఇచ్చారో మీకు అందరికీ తెలుసు. మరి ఆయన ఒక మాట అన్నారు. ఏమని చెప్పారంటే, ఏప్రిల్ నెలలో రాజమండ్రి వచ్చి మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పాలన కన్నా, ఆయన ఇచ్చినటువంటి సంక్షేమం కన్నా నేను మెరుగైనటువంటి సంక్షేమంతో అందిస్తూ దానితో పాటుగా మరి కూడా నేను ఇవ్వటం జరుగుతుందని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ రోజున చెప్పినటువంటి మాటలు ఈవేళ డొల్లతనంగా మాట్లాడుతున్నారు. సాక్షాత్తు ఈ యొక్క ఆంధ్రప్రదేశానికి దేవాలయం లాంటి సచివాలయంలోనే ఈ యొక్క సూపర్ సిక్స్ గురించి ఆయన ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఆర్థిక మాన్యం దెబ్బతిన్నది, సంపద సృష్టించి నేను మళ్ళీ ఈ సంక్షేమాలు చూస్తానంటున్నారు. సంపద ఎవరికి సృష్టిస్తున్నారు? సంపద ఎవరికి ఇస్తున్నారు? ఎవరికి అందిస్తున్నారో ఒక్కసారి తెలియాలి. మరి ఆయన ఒక మన పక్కనే ఉన్నటువంటి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక మా మంత్రివర్యులు మరి ఎలక్షన్కు ముందర ఆయన ఏం చెప్పారంటే, ఒక చిన్న పిల్లవాళ్ళని పిలిచి, అమ్మా నీకు అమ్మఒడి వస్తుంది, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పడం జరిగింది. అలాగనే ఒక పెద్ద ఆవిడని పిలిచి, అమ్మా నీకు పద్దెనిమిది వేలు ఇస్తామని అన్నారు. నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పడం జరిగినది. ఇలాంటి చెప్తూ చెప్తూ మరి ఈవేళ దానికి మంగళం పాడటం జరుగుతుంది. అట్లాగనే కాకోకుండా మరి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉన్నది, ఏ విధంగా ఉన్నది, మరి ఆ రోజు మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు మరో శ్రీలంక అని అన్నారు. వారి ఆర్థిక విధానంలో తెలీదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సుమారుగా తొమ్మిది సంవత్సరాలు పాలన పాలించినటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి. అలాగనే కాకోకుండా మరి ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఒక ఐదు సంవత్సరాలు మరి ఆయన పాలన సాగించినటువంటి వ్యక్తి. మరి ఆ రోజున ఈ యొక్క పథకాలు ఆయన యొక్క చెప్పినటువంటి ఈ యొక్క ఆ సూపర్ సిక్స్ అనే పథకాలు కొనసాగించగలమా, కొనసాగించలేమా అనేది ఆయనకు తెలియదా? ఈవేళ అంటున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బోలెడన్ని అప్పులు చేసేశారని అంటున్నారు. ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? తప్పుడు ఆర్థికవేత్తలను తీసుకువచ్చి తప్పుడు లెక్కలు చెబుతూ పద్నాలుగు లక్షల వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసేశారని చెప్పారు. మరి మొన్నన మన నూతనంగా ఏర్పడినటువంటి పార్లమెంట్లో ఆంధ్ర మన భారతదేశ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మన ఆర్థిక ఆర్థిక పరిస్థితి గురించి చెప్పారు. మనకు లోటు ఎంత ఉందో చెప్పారు. మన ఆంధ్రప్రదేశ్కి ఎంత అప్పు ఉందో చెప్పారు. ఆరు లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉన్నదని ఆవిడ చెప్తుంటే, వీరు పురంధేశ్వరి గారేమో పదమూడు లక్షల కోట్ల రూపాయలు, పదమూడు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నదని ఆవిడ చెప్పింది ఎలక్షన్ ముందర.
పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక ట్విట్టర్ ద్వారాగా ఆయన ఏం చెప్పారంటే శ్రీలంక అయిపోయిందని ఆయన చెప్పారు. అట్లాగనే కాకుండా ఇంకా ముందడుగేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పదహారు లక్షల వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి మొన్న మీరు ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎందుకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు? మీరు ఎందుకు ప్రవేశపెట్టలేదు? మీ డొల్లతనం బయటపడుతుంది, మీ తప్పుడు ప్రచారం బయటపడుతుంది, ప్రజలు గమనిస్తారు. ఎంతోమంది ఆర్థికవేత్తలు, చాలామంది మేధావులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరూ గమనిస్తారనేటువంటి ఉద్దేశంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఆ నిందంతా కూడా మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సబు, ఎంతవరకు మీరు ఆలోచించండి. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు మీరు చేసేటువంటి పాలన, మీరు చేసేటువంటి విధానం, మీరు చేసేటువంటి కార్యక్రమాలు. మరి మీరేమన్నారు మీరేమన్నారు రైతులకు అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమాన్ని మీరు తలపెడతానన్నారు. ఈవేళకి ఇవ్వగలిగారా? ఒక పెన్షన్ స్కీమ్ అనేది, వెల్ఫేర్ స్కీమ్ అనేది నడిపిస్తున్నారు తప్ప మీరు ఇచ్చేటువంటి పథకాల్లో ఏది కూడా నిజాయితీ లేదు. నిజాయితీ లేకుండా మీరు ఇలా పబ్బం గడుపుతూ, కాలం గడుపుతూ, లేనిపోని ప్రచారాలు చేస్తూ ఎదుటివాడి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష పార్టీ మీద నిందారోపణలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొక పని అంటే మీకు లేకుండా పోయినది. మీరందరూ ఆలోచించండి. ఈ యొక్క ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఈ ప్రజలందరూ చూస్తున్నారు. ఈవేళ మట్టి ఇసుక మాఫియా ఏ విధంగా జరుగుతుందో తెలుసు. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారా? నిరుద్యోగ భృతి ఎవరికి ఉన్నదంటే వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకే నిరుద్యోగ భృతిని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ప్రతి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు.